Guys, welcome back to my channel. చాలా రోజుల తర్వాత అయితే కుకింగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మీరు మీరు ఈరోజు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే PaneerPulao చేసుకున్నాము. చాలా టేస్టీగా అయితే వచ్చింది. మీకు ఆ రెసిపీ షేర్ చేస్తూ కొంచెం సేపు మాట్లాడదామని అయితే వచ్చాను. ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దాము. నేనైతే పన్నీర్ క్యూబ్స్ లాగా అయితే కట్ చేసినాను. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి, బయట తెచ్చాను. ఇంట్లో కూడా ప్రిపేర్ చేశాను, కానీ అది కొంచెమే ఉందండి, సరిపోలేదు, అందుకనే బయట కూడా తెచ్చుకున్నాను. ఇదైతే ప్యూర్ పన్నీర్ అండి. ప్యూర్ పన్నీర్ అని మనకి ఎలా తెలుస్తుందంటే అక్కడ ఇంగ్రీడియంట్స్ ఇస్తారండి మనకి. సిద్ధి ఫార్మ్స్ అనే అని ఉంది, అక్కడైతే తీసుకున్నాం మేము. దాంట్లో only milk and curd and lemon juice అనే ఉంది కదా, చూసారా? అవి వరకే యూజ్ చేశారని అర్థము. ఇది వన్ ఫార్టీ పడింది. ఇప్పుడైతే మనకి పులావ్ అనగానే రైస్ ఇంపార్టెంట్ కదా. ఇండియన్ గేట్స్ బియ్యం అయితే తీసుకున్నాము, బాస్మతి రైస్. దాన్ని అయితే టూ గ్లాసెస్ ఆఫ్ రైసెస్ తీసుకొని మంచిగా వాష్ చేసేసుకొని అయితే నానపెట్టేసుకున్నాను ఫస్టే. ఇలా మనం ఒక థర్టీ మినిట్స్ అయితే నానబెట్టేసుకుంటే బియ్యం అనేది మంచిగా నానుతాయండి. ఇప్పుడు పన్నీర్ని మ్యారినేట్ చేయాలి కదా, దానికోసం అయితే పసుపు అండ్ కారము, ఉప్పు, ధనియాల పొడి అయితే వేసేసి ప్రతి ఒక్క ముక్క మంచిగా మ్యారినేట్ అవ్వాలంటే మంచిగా మిక్స్ చేసి పెట్టండి, ఉప్పు కారం మంచిగా పట్టేటట్టు. ఇప్పుడు ఒక పెనంలో ఆయిల్ తీసేసుకొని కొంచెం హీట్ అవ్వంగానే పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసి మంచి ఫ్రై చేయండి. నాలా మీరు చేయకండి, ఎందుకంటే నేను ఒక మైనస్ చేశాను. ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేసాను. ఆయిల్ మీరు తక్కువ వేసుకోండి, లేదంటే అడుగు అంటేస్తుందండి వెంటనే. ఈ ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది కదా మనకి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం టమాటా అండ్ క్యాష్యూ నట్స్, అదే అండి జీడిపప్పు అయితే మిక్స్ చేసి మిక్స్ చేసి మిక్సీ చేసుకుందాము. ఇవన్నీ చేసుకుంటేనే గ్రేవీ వస్తుందా అంటే టమాటాస్ పేస్ట్ కూడా వేసేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం గ్రేవీ కావాలని కొంచెం జీడిపప్పు కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసాను, అదే మిక్సీ చేశాను. ఇప్పుడు ఆనియన్స్ అండి. ఆనియన్స్ మీరు బ్రౌన్ ఆనియన్స్ కావాలంటే చేసుకోండి, నేను పులావ్ కాబట్టి చేయట్లేదు, ఎందుకోలే అనేసి. ఇప్పుడు టూ ఆనియన్స్ అయితే తీసి కట్ చేసుకుంటున్నాను. బిర్యానీకి పులావ్కి చాలా డిఫరెన్స్ ఏం లేదండి, కొంచెమే అండి. కొంచెం కూడా చెప్పేస్తాను నేను, అది ఎలా చేసుకోవాలో ఇది ఎలా చేసుకోవాలో. అలా ఆనియన్స్ అయితే కట్ చేయండి. చాలా రోజులు అవుతుంది కదా కుకింగ్ వీడియో పెట్టి, అస్సలు కుదరట్లేదండి. కుదిరితే తప్పకుండా అయితే ట్రై చేస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని ఇందాక మిగిలిన ఆయిల్ అండ్ బిర్యానీ స్పైసెస్ అన్నీ అయితే వేసేసాను. ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. కరివేపాకు వేసి దూరంగా జరుపుకోండి, లేదంటే చిందులు వచ్చి పడతాయి, ఆయిల్ చిందులు. ఇప్పుడు ఆనియన్స్ వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలి. మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేయండి. టమాటా పేస్ట్ అంతా కుక్ అయ్యి పైకి ఆయిల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేయాలండి. అప్పుడే మనకి మంచి కుక్ అయ్యి ఫ్లేవర్ అయితే వస్తుంది, గ్రేవీ వస్తుంది. ఇప్పుడు పన్నీర్ అయితే వేసేస్తున్నాను. పన్నీర్ వేసేసి కొంచెం సాల్ట్, కారము, గరం మసాలా అండ్ హోల్ గరం మసాలా ఉంటుంది కదా, అవి వేసేసి చికెన్ మసాలా కూడా వేసేసుకొని ఉంటే ధనియాల పౌడర్ అవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసి మళ్ళీ ఆయిల్ పైకి వచ్చే వరకు అయితే ఉడకనివ్వాలి.
చూసారండి ఆయిల్ అంతా ఎంత పైకి వచ్చిందో. ఇప్పుడు మనం రైస్ అయితే వేసేసుకుందాము. రైస్ అంతా వేసేసి మన నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసాను. ఇది పర్ఫెక్ట్ అండి. ఇంకా మీరు ఉప్పు కారం చూసుకోవాలి. లాస్ట్లోని పుదీనా కొత్తిమీర వేసేస్తే ఇది forty after forty five minutes అయితే మంచి కుక్ అవుతుంది. అదే బిర్యానీ అనుకోండి, మనకి ఆయిల్ పైకి వచ్చేసింది కదండి, అప్పుడే మనం కుక్ చేసుకున్న రైస్ అయితే వేసుకోవాలి. దానికి దీనికి డిఫరెన్స్ అయితే ఇదే అండి, అంత పెద్దగా ఏం ఉండదు. ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే అసలు స్మెల్ వస్తుంది, అదిరిపోతుందండి. చూసారా పన్నీర్ పులావ్ అయితే ఎంత రెడీ అయిందో, ఎంత టేస్టీగా అయితే ఉందో అండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని subscribe చేసుకోండి. ఇంత దాకా చూసారంటే నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీరు సండే ఏం చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.